ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించే దిశగా ఉపాధ్యాయులు కృషి చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారి ఎల్లంకి శ్రీనివాసరెడ్డి అన్నారు. క్లాస్ ఫస్ట్లో ఉన్న విద్యార్థులతో పాటు చదువులో వెనుకబడిన వారిపై ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధను చూపాలని తెలిపారు. విద్యార్థులు బాగా చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎంఈఓ దేశిరెడ్డి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మండల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేయబడిన 11 మంది ఉపాధ్యాయులను శాలువాలతో ఘనంగా సత్కరించారు. వారికి మెమెంటోలను అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా సమావేశానికి డీఈఓ శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యా బోధనతో పాటు మంచి రుచికరమైన మధ్యాహ్న భోజనాన్ని అందజేయాలని సూచించారు. ప్రతి మండలానికి మానిటరింగ్ టీంను ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. మానిటరింగ్ టీం వారు ప్రతి పాఠశాలలో విద్యా బోధనతో పాటు పలు అంశాలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచడం జరుగుతుందని చెప్పారు. మానిటరింగ్ టీం ద్వారా గవర్నమెంట్కు రిపోర్ట్ చేయడం జరుగుతుందని తెలియజేశారు. ప్రతి ఉపాధ్యాయుడు బాధ్యతగా విధిగా తమ వృత్తిని కొనసాగించాలని సూచించారు. కార్యక్రమంలో మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మంద జానయ్య, ప్రధానోపాధ్యాయులు రామస్వామి గౌడ్, మనీష్ కుమార్, జైపాల్ యాదవ్, పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. ఎన్నడూ లేని విధంగా ఉపాధ్యాయ దినోత్సవం ప్రతి మండలంలో కూడా జరపాలని చెప్పేసి ప్రతి మండలానికి 5,000 రూపాయల చొప్పున, జిల్లాకు 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా గతంలో కూడా కొంతమంది ఎంఈఓ చేస్తుంటారు ఎవరో అక్కడక్కడక్కడ, కానీ ఈసారి ఖచ్చితంగా చేయవలసినటువంటి పరిస్థితి ప్రభుత్వం కల్పించింది ఎంఈఓలకు. ఓకే, అది నవశకానికి నాంది కలిగినటువంటి మన నంగునూరు మండలం, మన నంగునూరు మండలమే అని చెప్పేసి నేను సగర్వంగా నేనైతే చెప్తా ఉంటాను. టీచర్ల కొరత లేదు, అందరూ మంచి టీచర్లు కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే దిశగా మీరు అందరూ ప్రయత్నం చేయాలని చెప్పేసి మీకు ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మీకు అందరూ తెలుసు, మనకు వచ్చేటోళ్ళు, మన ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటోళ్ళు ఎవరు అనేది కూడా మీ అందరికీ నాకంటే మీకే బాగా తెలుసు. ఏమీ లేకుండా వాళ్ళు మాత్రమే, తల్లిదండ్రులు నాన్ లిటరేట్స్ వాళ్ళు మాత్రమే, వాళ్ళ పిల్లలు మాత్రమే మన దగ్గరికి వస్తారు, మన మీద ఆధారపడతారు, మీ మీద నమ్మకం పెట్టుకుంటారు. ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయొద్దు. ప్రతి పిల్లవాడి మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలి.